మోతే గ్రామంలో పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి అత్యధిక మోతి మండలం నుండి భారీ మెజారిటీతో గెలిపించాలి అని గడప గడప తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, రాష్ట్ర కిసాన్ సెల్ కోఆర్డినేటర్ ముదిరెడ్డి మధుసూదన్ రెడ్డి, మైనంపాటి గురువారెడ్డి, ఎంపీపీ ముప్పాని ఆశా శ్రీకాంత్ రెడ్డి, జడ్పీటీసీ పందిల్లా పుల్లారావు, నూకల మధుసూదన్ రెడ్డి, కామల్ల కోటయ్య, సామ వెంకటరెడ్డి, కారింగుల సైదులు తదితరులు పాల్గొన్నారు.
మనం 11ంటికి 10ంటికి కార్యక్రమం అయిపోయినా వస్తావు, మళ్ళీ 5ంటికి వస్తావు, అన్న మళ్ళీ అక్కడ అందుకుంటావు. ఓకే,
2 గంటలు పండుకుంటే
దానికోసం
నా బండి నేను తెచ్చుకున్నా.
రారు దగ్గర
జై కాంగ్రెస్,
ఏ గుర్తుకేస్తావు?
జై కాంగ్రెస్.
ఏది మన గుర్తు ఏడుంది?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎట్లా?
డబ్బులు ఎంగిరా? మా తండ్రి కూడా కొన్ని డబ్బులు.
కాంగ్రెస్ కేసువా? ఏడుంది మన గుర్తు? ఏడుంది? వద్దు ఒకసారి. కాంగ్రెస్ గుర్తున్నావు నువ్వు. వద్దమ్మా, గడి వద్దురా.
అధ్యక్ష ఇటు ఇటు
మళ్ళీ అటు వద్దు. ఓకే అమ్మా.
మరి పింఛన్ ఉందమ్మా? పింఛన్ పెట్టించారా?
ఉందా?
వస్తుందా? అసలు
పెద్ద మనిషి వచ్చింది ఏమైనా
లేవలేకలేస్తుందిగా.
ఇప్పుడు ఈసారి మన గవర్నమెంట్ కేంద్రాలు వస్తే 1,00,000 రూపాయలు ఒక్కొక్క ఆడవారి పేరు మీద 1,00,000 రూపాయలు వేస్తారు. మరి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మనం కేసీఆర్ నట్టే సాగదోలేము,
లక్ష
కేసీఆర్ నట్టే సాగదోలేము, మోదీ కూడా సాగదోలాలి.
ఇల్లు చెప్పు.
ఇల్లు ప్రతి వాళ్ళకు ఇల్లు కట్టుకున్న ప్రతి వాళ్ళకు ఇల్లు. ఇప్పుడు కొన్ని ఇల్లు ఖరాబ్ అయిపోయినాయి ఉన్నాయి, కొంతమంది కట్టుకోని వాళ్ళు. అందరికీ, పేదలందరికీ ఇండ్లు, ప్రతి మహిళ పేరు మీద 1,00,000 రూపాయలు వేస్తుంది గవర్నమెంట్ సంవత్సరానికి. ఏ ఎంకనా, అరే ఎంకనా, ప్రతి మహిళ పేరు మీద గవర్నమెంట్ 1,00,000 రూపాయలు వేస్తుంది. పేద మహిళలు కట్టుకునే వాళ్ళందరికీ ఇండ్లు. విన్నావా?
ఓటు ఎవరికి వేస్తావమ్మా? చేకూరుతా? ఏడుంది చేకూర్తు? వద్దు, అక్కడ కాదమ్మా.
అడగాదు.
చేకూర్తి వద్దు. ఓకే, అక్కడ కూడా అట్నే ఉంటుంది. మూడో నెంబర్ మనది.
ఇప్పుడు పేదలకు వచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి మనం.
నువ్వు కూడా పల్ల పరిగా
ఇటు తిరిగి సప్పుడు కావాలి. కాదేం వాళ్ళకి అవపడదు. ఇక ఏంది అంకనా మా పానం లేదు, లైట్ వద్దు.
ఉన్నారా మనోళ్ళు? రా, ఉన్నారా మనోళ్ళు? ఒకసారి ఇటు పోయేద్దాం రండి.
అంటే పని పోయినట్టు
మరి నిలబడు.
రా అధ్యక్ష. ఏ గుర్తు చేస్తావమ్మా?
మూడో గుర్తు మనది అమ్మా,
ఇంకేమనుకోలేదా? ఏమో నాకు తెలియదు అట్లా ఏమనుకోలే ఇంకా.
మూడో గుర్తు మనదమ్మా, కాంగ్రెస్. వద్దు, ఇటు కడకొద్దు, ఇటు తిరుగు, అటు అటు చూడు, ఇటు.
ఇక్కడ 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 సోమవారం వేరే, ఇది ఉత్తుది.
మళ్ళీ ఇప్పుడు వచ్చినా మళ్ళీ ఇప్పుడు నిన్ను ఫోటో తీసుకొని పోదాం తర్వాత.
పైన పైన పైన
నొక్కు కీ అనాలి.
చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తమన్న నాయకత్వం.
ఒక ఓటు వెంకటతో కూడా వేపిస్తా.
అంటే రాటు ఇరిగింది. ఒక్కనే ఉన్నావా? నీ మీద పడని జనం.
పోతున్నా పోతున్నా, ఆగా, నువ్వే తీసుకుందా మొత్తం, నీకే చెప్తా.
రమ్మ.
అయ్యో, ఏం కాలేదు.
ఐడియా లేదు. డాక్టర్ అంటే ఎంకన్నా ఒకటి వస్తారు అది
పట్టుకొని
ఫోటో ఎంకన్నా 10 మందితో వచ్చి ఇచ్చేటోడు ఇవాళ ఉంటే ఆయన ముందర నుండి అదే చెప్తున్నా అట్లా.
ఓటు వస్తుంది మనల్ని. ఇప్పుడు ప్రతి వాళ్ళకి చెప్పాలా, ప్రతి వాళ్ళకి చెప్పాలా? ఏమన్నా చెప్పేది ఏమంటే ఆయన తెలుసులే కానీ ఆయన చెప్పట్లా. అట్లా మాదేం లేదు, కొత్త లేదు. నాకు మొత్తం ఊళ్ళో అందరూ సమానమే. వాళ్ళ కాడ తిరిగి వాళ్ళ కాడ వాళ్ళు కూడా నాకు కావాలనేది.
సరే.